హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. Me aunty ఈరోజు మంచి బాలింతలకి బాగా పాలు పడేదానికి, బలానికి మంచి ఫుడ్ చెప్తున్నాను. స్నాక్ ఐటెంలు అండి, ఫుడ్ కాదు, స్నాక్ ఐటెం చెప్తున్నాను. అదేమిటంటే సజ్జలండి. సజ్జలతోటి మంచి అసలు ఎంత బలమో పిల్లలు, అదే బాలింతలు అంటారు కదా కన్నోళ్ళకి, వాళ్ళకి పాలు పడేదానికి కానీ వాళ్ళ నడుముల బలానికి కానీ చాలా బాగుంటుంది. సజ్జలతో పిట్టు చేస్తున్నాను. సజ్జలను ఏం చేశానంటే ఫస్ట్ పావు కిలో సజ్జలు తీసుకున్నాను. పావు కిలో సజ్జలు తీసుకొని మంచిగా మిక్సీ వేసుకున్నా. యాలక్కాయలు కూడా రెండు దాంట్లోనే వేసేసుకోండి, అటైతేనే బాగా మెదిగి మొత్తం పిండి అంతా స్మెల్ బాగుంటుంది. 2 యాలక్కాయలు, సజ్జలు పావు కేజీ మిక్సీ వేసుకున్నాను. ఇదిగో సజ్జలు మరీ మెత్తగా ఫైన్ పేస్ట్ ఏం పర్లేదు, కొంచెం బరకున్నా ఏం కాదు. తీసుకున్నాను, తీసుకొని మిక్సీ వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బాండలు పెట్టి బాండట్లో ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోండి. కొంచెం నెయ్యి వేసుకున్నాక దీన్ని కొంచెం అట్లా ఏపుదామండి. ఏపితే బాగుంటుంది. నెయ్యి కాగినాక ఇది వేసేసి కొంచెం నేతిలో ఆ సజ్జ పిండిని అట్లా వేయించుదాం. మంచి స్మెల్ వస్తా, చాలా బాగుంటుందండి టేస్ట్. బాలింతలకు ముఖ్యంగా మంచి బలం. మనం ఇడోళమైనా తినచ్చు సజ్జ పిట్టు, చాలా బలము. ఇప్పుడు అందరూ అన్నీ రైస్ తోటే తినకూడదు అంటున్నారు కదండి, ఇవి కూడా తింటే సజ్జలు జొన్నలు అన్నీ వాడమని చెప్తున్నారు కదా. అందుకని మనం షుగర్ ఉన్న వాళ్ళకైనా, షుగర్ ఉన్న వాళ్ళకి అసలు మెయిన్ అండి, కొంచెం బెల్లం వేసుకుంటే చాలా బలం ఇది. వాళ్ళకి నీరసం రాకుండా బాగుంటుంది. ఇట్లా వేసామా కొంచెం దాంట్లో వేగినాక కొంచెం వేడయింది, ఊరక స్మెల్కేనండి. ఒకరు వాటర్ చల్లుకున్నాము, గ్లాస్తో వాటర్ తీసుకుంటున్నా. ఒకరు ఏంటంటే తడి పొడిగా వాటర్ చల్లుకోవటం అంతే. అట్టా మనం పిండిని తడి పెట్టుకున్నట్టు అనమాట. చూపిస్తాను ఉండండి మీకు. అంతే, పిండి వేడైపోయింది. ఇట్ట ఊరక తడి పొడిగా తడి పెట్టుకోవటం అంతే. ఏడే బాగా కనపడుతున్నాము. పిండిని ఒక్కరు వాటర్ చల్లేసి కొంచెం వేడెక్కితే నెయ్యిలో కొంచెం అటు వేయించి వేడెక్కితే చాలు. దీంట్లో వేసుకొని చూపిస్తాను.
గ్యాస్ ఆపేసాను. ఇట్లా కొంచెం అట్ట తడిపి పెట్టుకున్నట్టు పిండిని తడిపి పెట్టుకోండి. బాగా కలిపి తడిపి పెడితే పిండి బాగుంటుంది, ఉడికేదానికి బాగుంటుంది అనమాట. కొర ప్రాసెస్ చెప్తాను. ఈ పిండినంతా ఒక గిన్నెలోకి తీసి తడిపి పెట్టుకోండి. ఇట్లా మనకు కావాలన్నా కొంచెం నీళ్ళు చల్లుకొని గెంటితోటైనా ఇట్లా కలిపి పెట్టుకుందాం. కూరకు పొడిగానే ఉంటుంది, కొద్దిగా నిమ్మండి అంతేను. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది పక్కన పెట్టేసుకొని ఇది రెడీ చేసుకోవాలండి. మనం పాతకాలం లాగా ఆవిరి మీద ఉడికించాలన్నమాట దీన్ని. ఒక గిన్నెలో ఒక పావు లీటరు 300 గ్రాముల దాకా నీళ్లు తీసుకోండి. నేను కొద్దిగా పిండి కాబట్టి కొంచెం నీళ్లు తీసుకున్నా. తీసుకొని ఒక క్లాత్ మీ కాడ ఏదైనా కాటన్ చీరలు కానీ వైట్ గుండె క్లాతే పెట్టుకోండి, ఎందుకంటే ఇంకేమన్నా కలర్ అయితే మళ్ళీ కలర్ వస్తాయేమో. ఇట్లాగా వైట్ గుండే బాగుంటుంది. ఇది ఈ మనం పెట్టుకున్న గిన్నెకి సరిపోయినంత లోపల వాటర్ పోసేసి గుడ్డను తడిపి ఇలా కట్టుకోండి. ఏదైనా దారం కానీ లేకపోతే ఈ గుడ్డదైనా కొంచెం చించి పొడవుగా ఉండేది ఇట్లా కట్టేసుకోండి బిర్రుగా. కట్టినాక గ్యాస్ వెలిగిద్దాం. కనిపిస్తుందా? గ్యాస్ ఇదే పెడతాను. గ్యాస్ వెలిగించేసి ఆ నీళ్లు వేడెక్కుతుంటాయి. మనం ఈ పిండిని ఏం చేయాలంటే ఆ క్లాత్ మీద పెట్టుకోవటమేనండి. ఆ క్లాత్ మీద పెట్టుకొని అది ఉడికేటప్పుడు అరోమా ఉంటుంది, అసలు చాలా బాగుంటుందండి. మంచి స్మెల్ వస్తా ఉడుకుతుంటేనే తినాలనిపిస్తుంటుంది. ఇది ఇట్లాగా మొత్తం దీని మీద పెట్టేసుకోండి పిండిని. తెల్లిందాకా ఉంచబాకండి వాటర్. ఊరక మనం గ్యాస్ వెలిగేయటం ఏమిటే ఈ ప్రాసెస్ రెడీ చేసుకోవటం అంతే. సజ్జల పిట్టు చాలా సూపర్ అండి. చిన్న ఒక మాట చెప్పనా అండి, మనలో ఎవరైనా లక్కను నమ్ముతారా లేకపోతే మన కష్టాన్ని నమ్ముతారండి?
నేనైతే లక్కని నమ్ముతాను, మీ అంకుల్ అయితే కాదు, కష్టపడితేనే ఏదైనా అంటారు. నేనేమనుకుంటానంటే ఎంత కష్టపడినా 1% అయినా మన లక్క కలిసి రావాలి అనుకుంటా. ఇది నిజమా కాదా, మీకు ఎవరికి ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే రోజు ఇదే వాదన. నేనేమో లక్ ఉండాలంటే అంకులేమో కాదు, కష్టపడితే ఏదైనా వచ్చేస్తుంది అంటారు. ఇదేది కరెక్టో మీరే చెప్పండి మాకు. మేము 30 సంవత్సరాల నుంచి అంకుల్కి నాకు అదే వాదన. కానీ లైఫ్లో అనుభవంతో కూడిందైతే, అనుభవంతో నాకు తెలిసిందైతే మాత్రం మనిషికి 1% అయినా లక్ ఉండాలి అనేది మెయిన్ పాయింట్ అని నేను నమ్ముతున్నానండి. నేను 10 సంవత్సరాలంటే తీసేయండి, చిన్నప్పుడు అది అప్పుడు మనకేం తెలియదు. మిగతా 35 సంవత్సరాల నుంచి గమనిస్తూనే ఉన్నాను, 1% అయినా ప్రతి మనిషికి లక్ అనేది ఇంపార్టెంట్. అవునా కాదా కామెంట్ చేయండి మీరే. ఇదిగోండి మనది ఉడుకుతుంది. హాఫ్ అన్ అవర్ ఉడకాలండి. ఇది కొంచెం మీడియంగా పెట్టుకోండి. అలాగే కొంచెం మీడియంగా మంట పెట్టుకోండి, ఉడుకుతుంటుంది. ఉడికినాక నేను తర్వాత ప్రాసెస్ చూపిస్తాను, చూస్తూనే ఉండండి. ఇదిగోండి మనది అయిపోయింది, ఉడికిపోయింది. ఇది సజ్జ పిండి, సజ్జ పిండితో పిట్టు. ఇది మనం ఊరికి ఇట్లా పట్టుకుంటే మనకు తెలిసిపోద్దండి, మెత్తంగా వచ్చేస్తుంది. అసలు హాఫ్ అన్ అవర్కి ఉడికిపోద్ది. గ్యాస్ ఆపేసుకోండి. గ్యాస్ ఆపినాక గెంటి తీసుకోండి, వేడిగా ఉంటుంది కదా, ఇలాంటి డీస్ తీసుకోండి. డీస్లోకి వేడి తీసి లాగేసుకోవటం. మంట మీడియంగా పెట్టుకోండి, హైలో పెట్టబాకండి. మీడియం మంట మీద బాగా ఉడికిపోద్ది మెత్తగా. పిండిని అదే మిక్సీ వేసినాక బాగా తడిపి పెట్టుకోండి. మొత్తం మంది తీసుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడు ఏమేమి వేయాలో చెప్తాను నేను, చూస్తుండండి. నేను పావు కిలో సజ్జలు తీసుకున్నా కదా, 150 గ్రాములు బెల్లం తీసుకుంటున్నాను. మీరు షుగర్ వాళ్ళు పెద్దోళ్ళు ఎవరన్నా తినే పని అయితే కొంచెం తక్కువైనా బెల్లం వేసుకోండి. నెక్స్ట్ 2 స్పూన్లు కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి తురుము ఉంటుంది కదా, ఆ తురుము తీసుకున్నాను. ఆ వేడి మీద వేసేయాలండి బెల్లము, కొబ్బరి తురుము.
వేడి మీద వేసేసి నెక్స్ట్ ఇదిగో నెయ్యి 2 స్పూన్లు, కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది, మీ ఇష్టం తినే కొంది. 2 స్పూన్లు అయితే కంపల్సరీ వేసేసి వేడి మీద బాగా కలపాలి. ఇలా కలిపేసామనుకో, బెల్లం మెత్తగా దంచి పెట్టుకొని ఉండండి. అది ఉడికేలోపు కొబ్బరి తురుము పెట్టుకొని బెల్లం మెత్తగా దంచి పెట్టేసుకొని ఉంటే దీంట్లో మెత్తగా అయిపోద్దండి. ఆ వేడి మీద అసలు కలిపేసి నెయ్యి వేసుకొని కనుక కొంచెం చల్లారినాక చేతితోటైనా అటు కలిపేసేయచ్చు. చాలా బాగుంటుంది పిట్టు, మంచి బలం అండి ఇది. కనిపిస్తుంది కదా, అంతే. ఇట్లా వేడి మీద కొంచెం కొంచెం అటు కలుపుతుంటే బెల్లం మొత్తం పిండికి కలిసిపోయి మంచి తీపి వస్తుంది. ఇంకా నెయ్యి కావాలనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ వేసుకొని అయినా తినొచ్చు. ఇదిగోండి, ఇట్లాగా ఉండలైనా చేసుకోవచ్చు. మీకు ప్లేట్లో చూపిస్తానండి. ప్లేట్ ఏది, పిట్టుని ఇట్లా ఉండలైనా చేసుకోవచ్చు, లేకపోతే బాగా పిసికేసి మొత్తం కొబ్బరి బెల్లం అంతా పిండికి పట్టేటట్టు ఆ వేడి మీదే కొంచెం నెయ్యి వేసుకొని పిసికేస్తే బెల్లం మొత్తం మనం దంచుకున్నది కదా మెత్తగా అయిపోద్దండి. ఉండలైనా ఇటు ముద్దలుగా చేసి ఇటు పొడి పొడిగా తినలేదని గిన్నెలో వేసుకొని పొడి పొడిగా అయినా తినొచ్చు, లేదంటే ఆ వేడి మీద ఇటు ముద్దలు చేస్తే ఇటు ముద్దగా అయినా అయిపోద్ది. అంతే. బాలింతలకు కనుక రోజు ఒక ముద్ద ఇచ్చేసారంటే అసలు వాళ్ళకి పిల్లలకు పాలకు కానీ వాళ్ళకి నడుములు బలానికి కానీ చాలా మంచిది. ఇట్టైనా చేసుకొని తినండి. రెడీ టు సజ్జల పిట్టు చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. కామెంట్ చేయటం మర్చిపోబాకండి. నేను చెప్పా కదా 1% లెక్క లేకపోతే కష్టాన్ని నమ్ముకోవాలా అని. మీకు ఏదనిపిస్తుంది నాకు కామెంట్ చేయండి. టేస్ట్ చాలా బాగుందండి. మీరు కూడా చేసుకొని తిని చూసి లైక్ చేయండి. నెక్స్ట్ సబ్స్క్రైబ్ మర్చిపోకుండా వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.